గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మభూమి కార్యక్రమ నిర్వహణకు పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇచ్చిన విషయం అందరికీ గుర్తుండే ఉంటుంది. తాజాగా ఇటీవల ముగిసిన ఎన్ శాసనసభ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ, జనసేన, చ- తెలుగుదేశం ప్రభుత్వం, ఈ నేపథ్యంలోనే తాజాగా గ్రామ సభల నిర్వహణకు శ్రీకారం చుట్టనున్నట్లు తెలుస్తోంది. రేపు అనగా శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు ఈ గ్రామ సభల ఈ గ్రామ సభలను ప్రాధాన్యతా స్థాయిలో నిర్వహించనున్నారు. ఆ మేరకు ముందస్తుగా కార్యక్రమానికి సంబంధించి ప్రచారాన్ని కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఎక్కడికక్కడ నిర్వహించనున్న గ్రామ సభ అనేది మరి రానున్న రోజుల్లో ఈ కార్యక్రమం వలన ఫలితాలు ఎలా ఉంటాయనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. కాగా బనగానపల్లి మండలంలోని టంగుటూరులో గ్రామ సభ నిర్వహించనున్న గ్రామ సభలో రాష్ట్ర ఆర్అండ్బి మినిస్టర్ బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొననున్నట్లు తెలుస్తోంది. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.